నిన్న చుక్క నీళ్ళు లేవండి కాల్లో. రాత్రి పడిన వానకి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇదిగండి కరకట్ట, కరకట్టు అటు పక్క, కరకట్ట పక్కన కృష్ణా నది అండి. పక్కన కృష్ణా నది. పది కిలోమీటర్లు వెళ్తే సముద్రం. వాతావరణం వాన పడతానే ఉందండి సన్నగా వాన పడతానే ఉంది. ఈ చిన్నంగా ప్యాకెట్ సెంటర్కి కడుతున్నారండి గుర్రం మూత. లొకేషన్ చూడ ఎలా ఉందా, బాగుందండి. తాడి చెట్లు ఇదండి సముద్రం వైపు వెళ్తున్నాయండి, గుర్రమూత వైపు. ఇవన్నీ రైట్ సైడ్ ఉన్నాయని రొయ్యల చెరువులండి. అయితే ఇప్పుడు ఇట్లా రేట్ లేదని ఒక సంవత్సరం బట్టి ఇట్లా పాడైపోయింది. లేకపోతే ఇప్పుడు ఈ చెరువుల కింద ఒరిస్సా కుర్రోళ్ళు చాలామంది గ్రూపులు గ్రూపులుగా పదిహేను మంది పదిహేను మంది అలా బోల్డు మంది పని చేసేవాళ్ళు. ఇవన్నీ ఇవండి మడ అడవులు అంటారు కదా, మడ చెట్లు అండి ఇవి. ఇది కట్టండి ఎప్పుడు లేదు. ఈ చెరువుల పక్కన కృష్ణానది. ఇదేంటో సముద్రపు పాయ. హాయ్ అండి, వానలో ఎక్కడికి వెళ్ళి వస్తున్నాను అనుకున్నారా? కేబుల్ అతను పెద్దగమ్మరిపాలెం అని ఆ ఊర్లో టీవీ రావట్లేదని చెప్పారండి. నిన్న వెళ్ళా, గేటుకి తాళం వేసి ఉంది. మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేసి వాళ్ళు నిన్న టీవీ రిపేర్ చేయడానికి వెళ్ళలేదంట. వాళ్ళు ఫోన్ చేశారంటే నేను వెళ్ళానండి, వాళ్ళు లేరు, గేటుకి తాళం వేసి ఉందని అంటే మళ్ళీ వెళ్ళమన్నాడండి. సర్లేని మళ్ళీ వెళ్ళాను. వెళ్ళి నా టీవీ రిపేర్ చేసి వస్తున్నా ఈ వానలోనే. చూడండి చొక్కా అంతా తడిచిపోయింది, బ్యాక్ సైడ్ తడవల.
అయితే ఏంటంటే వాళ్ళు గేటు తాళం వేయరంట, చైన్ అట్లా తగిలిచ్చి లోపల ఉంటారంట. ఆ విషయం నాకు తెలియక నేను తిరిగి వచ్చేసాను అనమాట. సరేనండి, వాన ఒకటి బాగా పడుతుందండి. అదే అండి, ఇది చికెన్ కడిగి శుభ్రంగా కేజీ చికెన్ అండి. కేజీ చికెను శుభ్రంగా కడిగి నూనె పోయకుండా పొయ్యి మీద కొంచెం ఫ్రై చేసుకుందామండి, ఈ తడి అంతా పోయేలాగా. సాల్ట్ కొంచెం వేసుకోవాలండి, ఒక స్పూను నర వేసా. కొంచెం సాల్ట్ వేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి, ముక్క గట్టిపడిద్ది. తర్వాత కూర వండుకోవాలి, చూపిస్తాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోవాలి. పసుపు. వేయండి. నూనె పోయకుండా చికెను ఉప్పు వేసి కొంచెం వేపిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసామండి. కొంచెం వేగిన తర్వాత నూనె వేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాత అల్లం వేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేద్దామండి. ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ధనియాలు పేస్ట్ ఇవన్నీ. చికెను ఉప్పు వేసి కొంచెం వేపిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, తర్వాత ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పేస్ట్ వేసి ఒక నిమిషం ఉడికిన తర్వాత కారం వేస్తే సరిపోతుందండి. వేసుకుని పెరుగు కట్ట వేసుకోవచ్చు. బాగుంటుందండి, చాలా బాగుంటుంది కూర.
ఇదిగోండి కారం కడేసాము. కొంచెం పెరుగు వేసుకోవచ్చండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, ఓ నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. అయితే కొత్తిమీర నిమ్మకాయ లేదు, పెరుగు ఉంది, కొంచెం పెరుగు వేస్తాను. కలిపి చూపిస్తానండి. ఇదిగోండి అన్నీ అయిపోయినాయి. ఒక రెండు నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోద్దండి. ఆల్రెడీ నూనె కాడ తేలింది, ఇంకో రెండు నిమిషాలు ఉడకనిద్దాం. రుచికరమైన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. అదిగోండి వేడి వేడి పొగలు కమ్ముతున్నాయి. అయిపోయిందండి, నూనె తేలిపోయింది. ఆపి దించేస్తున్నాను. ఇదిగోండి కూర ఉడుకుతుంది. మొక్క చూస్తున్నాను ఉడికిందో లేదా. బాగుందండి రుచిగా నిజంగా. నిజమా? మసగ్గా ఉందా?
వర్షంలోనే మా పెద్ద అమ్మాయి నేను తడుచుకుంటూ వచ్చి మా చిన్నమ్మాయిని చూసి ఆ చికెన్ కర్రీ వండంగానే అది తీసుకొచ్చి ఇచ్చాం. పిల్లలకి కావాల్సినవి కొన్ని ఇచ్చాము. సరే అని మళ్ళీ వర్షంలోనే తడుచుకుంటూ మళ్ళీ ఇంటికి బయలుదేరామండి. వీడియో చూసినందుకు thanks.